లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మనం కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల గ్రామంలో ఉన్నాము. సో ఎవరిని అడిగినా కూడా ఎక్కువగా సర్వర్ మహమ్మద్ సర్వర్ గారి పేరు ఎక్కువగా వినిపిస్తా ఉంది.
బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి, మన గుర్తు బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి, బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లకి జనరల్ స్థానానికి వచ్చింది. సో ఇక్కడ ఐదుగురు పోటీ చేస్తున్నారు. సో ఎవరిని అడిగినా కూడా ఎక్కువగా సర్వర్ మహమ్మద్ సర్వర్ గారి పేరు ఎక్కువగా వినిపిస్తా ఉంది. కుల మతాలకు అతీతంగా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అంత బంధుత్వాలు వరుసలు కలుపుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతకు ముందు కూడా గతంలో రెండు సార్లు సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయారంట. సో ఈ ఇయర్ ఎవరిని ఓటర్ మహాశయులను ఎవరిని కదిలించినా కూడా గ్రామంలోకి వస్తా ఉంటే తన పేరే వినిపిస్తా ఉంది. మరేంటి సర్వర్ గారికి ఉన్న ఫాలోయింగ్ ఏంటి అనే విషయాలు, మరి ఇరుకుల్ల గ్రామ ప్రజలు ఎవరికి పట్టం కడతారనే విషయాలన్నింటి కూడా ఈరోజు తెలుసుకోవడానికి మనం ఇరుకుల్ల గ్రామానికి రావడం జరిగింది. ఒకసారి వెళ్ళి సర్వర్ గారితో ప్లస్ ఓటర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కమ్. ప్రస్తుతం మనకి ఇరుకుల్లలో నుంచి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న మహమ్మద్ సర్వర్ గారు ఉన్నారు. మరి సర్వర్ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం, ఏమేమి అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నాడు, ఎలా మరి ఆ ప్రజలు సర్వర్ గారికి పట్టం కడతారని నమ్ముతున్నారు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సర్వర్ గారు, ఎన్ని ఓట్లు ఉన్నాయి మొత్తం గ్రామంలో?
పదమూడు వందల నలభై ఐదు ఓట్లు అట్లా ఉంటాయి మేడం.
ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర ఐదుగురు పోటీ చేస్తున్నారు.
మేడం
మరి ఇరుకుల్ల ప్రజలు సర్వర్ గారికి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు సార్?
నేను ఇంతకుముందు కరీంనగర్ మండల్ కోఆప్షన్ మెంబర్ చేసిన, స్ట్రీట్ లైట్లు వేయించిన, ఐమాక్స్ లైట్లు వేయించిన.
ఓకే.
ఇప్పుడు ఊళ్ళో ఎవలకు కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఎనీ టైం రాత్రి ఇరవై నాలుగు గంటలు నేను వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటా. నేను కుల మతాలు లేకుండా నన్ను అందరూ ఈ విలేజ్లో తాత, మన్మడు, బాపు, కొడుకు అని పిలుచుకుంటారు. అందరితో నేను ఆప్యాయంగా ఉంటా. వాళ్ళందరూ నన్ను ఇలా గెలిపించుకోవాలని మహిళలంతా ఏకదాటిపై వచ్చి నన్ను గెలిపించుకుంటానని మాట్లాడతా.
ఏమేం ఏమేం కార్యక్రమాలు ఇంకా పెండింగ్ ఉన్నాయి సార్? పోయినసారి సర్పంచ్ గారు ఉండడం కూడా జరిగింది. ఇంకేం గ్రామానికి ఇంకా ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, ఏమేం కావాలి మీ గ్రామానికి మెయిన్ గా?
ఇప్పటికీ సీసీ రోడ్లు కొన్ని మిగులు ఉన్నాయి. ఇదివరకే మనమే చేసినాం అంతా అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా కొట్లాడి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తా. ఇప్పుడు అట్లా పోను, అక్కడ మన సర్వీస్ రోడ్ ఉంది. ఆ సర్వీస్ రోడ్డు వల్ల ఇబ్బందులు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ సర్వీస్ రోడ్డును నా హయాంలో నన్ను గెలిపించినట్టయితే ఖచ్చితంగా అది సర్వీస్ రోడ్ చేస్తా. అలాగని ఇంకొక పని ఉంది, నరసింహస్వామికి దారి, ఆ దారి కూడా ఖచ్చితంగా చేయిస్తాను నేను.
టెంపుల్
ఫస్ట్ నన్ను గెలిపించుకోగానే మొదటి పని నరసింహస్వామి దగ్గరికి దారి చేపిస్తాను. పద్ధతి.
మెయిన్ గా ఒక ఐకేపీ సెంటర్ గురించి కూడా ఏదో ఇష్యూ ఉందంట, దాని గురించి ఏం చేస్తారు?
ఇప్పుడు రైతులంతా ఆ రోడ్డు మీద ధాన్యం పోసుకొని ఆరబోసుకుంటారు. అలా కాకుండా నరసింహస్వామికి దారి చేసినప్పుడు దాని పక్కనే గుట్ట పక్కన ప్లేస్ ఉన్నది. ఆ ప్లేస్లో నేను ఖచ్చితంగా వాళ్ళకు ఐకేపీ సెంటర్ చేసి రైతులందరికీ నేను సహాయం చేస్తాను, ఇబ్బంది లేకుండా చేస్తాను.
ఇబ్బంది లేదు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మా SumanTV ద్వారా మీ ఇరుకుల్ల గ్రామ ప్రజలందరికీ ఏ గుర్తు కోటేసి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
వాళ్ళందరికీ ఇరుకుల్ల గ్రామ ప్రజలకు నమస్కారం పెట్టి చెప్తానా, ఖచ్చితంగా మీరు అందరూ ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటే నాకు ఓటేసి ఈ బ్యాగ్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు ఎల్లవేళలా నేను సేవ చేస్తాను అనుకుంటా. ఎనీ టైం ఎప్పుడు చేసినా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటా కాబట్టి నన్ను గెలిపించాలని నమస్కారం చేసి కోరుకుంటాను.
ప్రస్తుతం మనతో ఇరుకుల్ల గ్రామ మాజీ సర్పంచ్ ఉన్నారు. మరి సార్కైతే అనుభవం కదా సర్పంచ్గా, మరి ఈసారి జనరల్కి వచ్చింది. మరి సార్ వాళ్ళు ఎవరు కోటేయాలనుకుంటున్నారు ఏంటి అనే మాటల్లో మనం కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అమ్మ. చివాడి మారుతీరావు అమ్మ. నేను మాజీ సర్పంచ్ ఇరుకుల్లా.
మారుతి సార్, ఇప్పుడు జనరల్కి రావడం జరిగింది, దగ్గర దగ్గర ఐదుగురు పోటీ చేస్తున్నారు. మరి మీరెవరు కోటేయాలనుకుంటున్నారు? మీకైతే చాలా మంది తెలిసి ఉంటది ఈ గ్రామం గురించి టోటల్ గా, మీరు ఎవరు కోటేయాలి?
నేను మొహమ్మద్ సర్వర్కి వేయాలనుకుంటున్నాము. మేము ఆ పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కొరకు ఆయన పాటుపడతాడనే ఉద్దేశంగా పెండింగ్ పనులు ఉన్నా కానీ చేస్తా అని మాకు అభయం ఇచ్చిండు. నేను కూడా పోటీలు ఉండటనే మొహమ్మద్ సర్వర్ మద్దతుగా విరమించుకుని జరిగింది.
ఓకే, మీరు తనకి మద్దతుగా పోటీ నుంచి విరమించుకున్నారు. సో తనన్ని చూసుకుంటా అన్నారు కాబట్టి మీ తనకి ఓటేస్తారు,
చేసుకు ఆయన అన్ని మా కుల మతాలకు అతీతంగా అందరితోని మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాడు, కలిసిపోతాడు.
కలిసిపోతారు.
అందరి గ్రామంలో అందరితో ఐక్యత ఉంటాడు. వరుసలు పెట్టుకుంటూ అందరు తాత మామ కాక అనుకుంటా పిలుచుకుంటూ అందరు మంచిగా ఉంటాడు, అందరితో ఉంటాడు. కాబట్టి ఆయన గెలిపించాలని మేము అందరం కృషి చేస్తున్నాం. మా గ్రామస్తులందరం ఎక్కువ మెజారిటీ సర్వర్ బైకే ఉన్నది.
ఓకే, ఎన్ని ఓట్స్ ఉన్నాయి సార్ మన గ్రామంలో?
పదమూడు వందల నలభై ఐదు ఓట్లు ఉన్నాయి. మొహమ్మద్ సర్వర్ గారు బ్యాగ్ గుర్తు కోటేయాలని నేను గ్రామస్తులందరినీ మాజీ సర్పంచ్గా వేడుకుంటున్నాను.
ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ జనరల్కి వచ్చింది సర్పంచ్ పదవిది. సో మహమ్మద్ సర్వర్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. దానికి సంబంధించి చాలా మంది మన ఇరుకుల్ల గ్రామ ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా విందాం మరి ఎవరికి వాళ్ళు ఈసారి పట్టం కట్టాలనుకుంటున్నారు అనే మాటల్లో. సార్ నమస్తే, మీ పేరండి?
నమస్కారం మేడం. కుర్ర మల్లేశం.
మల్లేశం గారు, ఎవరు కోటేయాలనుకుంటున్నారు? మీ దగ్గర దగ్గర ఐదుగురు అభ్యర్థులు నిలబడ్డట్టున్నారు కదా, ఎవరు కోటేస్తారు?
గ్రామంలో అభివృద్ధి కోసం ఎవరైతే ముందుండి పాటుపడి గ్రామానికి అభివృద్ధి చేస్తారో వాళ్ళ కోసం మేము ఓటేయదలుచుకున్నాం, అంతే తప్ప కానీ ఇంకా వేరే మాకు ఏ ఆప్షన్ లేదు. ఇంతకు కూడా ముందు కూడా ఆయన గ్రామానికి చేసిండు, మామూలు సర్వర్ గారు చేశారు, అభివృద్ధి ఎంతో చేసిండు. మా గ్రామానికి లైట్లు కానీ డ్రైనేజీ కానీ ఈ ఇతర కార్యక్రమాలు కూడా చేసిండు. దానికోసం మేము ఆయన కోసం బ్యాగ్ గుర్తుకు ఓటు ఖచ్చితంగా ఇస్తున్నాం.
సర్వర్ గారి బ్యాగ్ గుర్తు. ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం ఉందండి సర్వర్ గారితో?
మాకు ఇప్పుడు కాదు, ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడ పుట్టిండు, ఇక్కడ పెరిగినాడు మేడం. ఇక్కడ నుంచే ఉన్నాడు ఆయన, ఎప్పుడు కాదు ప్రతి ఆపద సంపద కూడా ఆయన వస్తాడు మాకు, ఏ రాత్రి అమ్మ వస్తాడు, మమ్మల్ని ఆదుకుంటాడు. మంచి వ్యక్తి, తప్పకుండా ఆయన గెలవాలి. ఆయన కోసం మేము అందరం ప్రయత్నం చేస్తున్నాం.
ప్రస్తుతం మనతో ఒక అబ్బాయి ఉన్నారు. నీ పేరమ్మా?
సాయి.
సాయి, ఓటు హక్కు ఉందా నీకు? ఫస్ట్ ఉందా?
ఉన్నది ఉన్నది ఉన్నది.
మరి ఎవరు కోటేద్దాం మనకు సర్పంచ్?
సర్వర్ తాతకి.
సర్వర్ తాత. తాత అవుతారా?
తాత అవుతాడు.
అందుకు మీ తాతకి ఇస్తున్నావా? ఎట్లా చేస్తారు సర్వర్ సార్ అభివృద్ధి పనులు కానీ?
మంచిగానే చేస్తాడు, అన్నీ చేస్తాడు, మంచిగా చూసుకుంటాడు అందరినీ. ఏ ఆపద ఉన్నా వస్తాడు, ఏ నైట్ అయినా వస్తాడు.
సో ఏ గుర్తు కొట్టేయాలనుకుంటున్నావు?
మన లేడీస్ బ్యాగ్ గుర్తుకే.
హ్యాండ్ బ్యాగ్ గుర్తు కొట్టేసి. Thank you thank you. ఇరుకులలో ఒక కిరాణం షాప్ దగ్గర ఉన్నాము. మరి కిరాణం షాప్ రన్ చేసే ఒక మహిళ ఉన్నారు, ఆమె మాటల్లో విందాం. మేడం నమస్తే.
నమస్తే.
మీ పేరు?
శ్రీలత.
శ్రీలత గారు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
గ్రామం అభివృద్ధి చేసే వాళ్ళకి వేయాలనుకుంటున్నాను. మా తాతకు. తాత ఇస్తాడు నాకు ఎండి సర్వర్.
సర్వర్ గారు ఓటేయాలి. ఏ గుర్తు కొట్టేస్తారు?
Hand bag.
ఎక్కడైనా కానీ ఏమవుతుంది?
తాత తాతకు ఓటేసి గెలిపిస్తాం మేము. ఆయన రావాలి మొదలు మాకు, మా తాతకు బ్యాగ్ గుర్తుకు.
ఇరుకుల్ల మహాశయులందరికీ నా యొక్క ఓటర్ మహాశయులందరికీ నా యొక్క విజ్ఞప్తి, బ్యాగ్ గుర్తుకి ఓటేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.